గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను ఏమిటి అందరూ అలా చూస్తున్నారు మీరు ఎలా ఉరి తీస్తారో చూద్దామని సరదాగా తమాషాగా వచ్చారా చూడండి బాగా చూడండి ఇప్పుడు నాకు ముసిగేస్తారు తాను తగిలిస్తారు ఈ తలారి సోదడు ఒకే ఒక గుంజు కసత్తులు గుజుతాడు అంతే నాలుగు ఇలా బయటకు వస్తుంది కళ్ళు ఇలా పుడుచుకొస్తాయి మెడ ఇలా వేలాడుతుంది ఫినిష్ నేను చచ్చిన తర్వాత పాపం ఈ కుర్రాన్ని చంపడం అన్యాయం అని కొంతమంది కొనుక్కుంటారు ఈ అన్యాయాన్ని ప్రతిఘటించాలని మరికొంతమంది బిగించి ఆవేశపడతారు న్యాయమో అన్యాయమో అంతా పైవా డిక్టేషను మనకెందుకు లేని వేదాంతం దొరుకుతూ కొంపలు కడతారు పెళ్ళాలు కూటికి పిలుస్తారు తింటారు నిద్రపోతారు తెలారిపోతుంది అంతేగాని వీణ్ ఎందుకు గురి తీస్తున్నారు వీడు ఎవరి కోసం పోరాటం చేశాడు అని మీ మనసుల్లో పుట్టదు అసలు మీకు మనసులుంటే కదా పుట్టడానికి అప్పుడు మీ మనసు తెల్లవాడికి బానిసా ఇప్పుడు నల్లవాడికి బానిస దేశభక్తి మీలో ఎప్పుడో చచ్చిపోయింది ఒకవేళ ఉన్న అది ఆగస్టు పదిహేనో తారీఖున జెండా ఎగరవేసే టైంలో చటుక్కున పుడుతుంది జనగణ మన అధినాయక జయ హే అని పడగానే పుట్టుక్కున చచ్చిపోతుంది అది అద్గది పుణ్య భూమి నాది హోంవర్క్ చేయలేదని పిల్లాన్ని కూర సరిగ్గా ఉండలేదని పెళ్లాన్ని తిడతారు కానీ మాకేం చేశావని ఎప్పుడైనా ఏ మంత్రినైనా నడి రోడ్డు మీద కాళలు పట్టుకుని నిలదీసి అడిగారా లేదు తరతరాల నుంచి మహారాజుల దగ్గర నుంచి నేటి రాజకీయ నాయకుల దాకా వాళ్ళ కళ్ళ చుట్టూ గానుగుల్లా పినుగుల్లా తిరగటం మీకు అలవాటైపోయింది మీ జీవితంలో కొత్త సూర్యోదయం కోసమే అడవుల పాలై ఆకలి దప్పులను సహిస్తూ ప్రాణాలను సైతం త్యాగం చేస్తున్నా దారి తప్పిన నాలంటి సోదరులను చూసేనా మీ గుండెల్లో ధైర్యం పుట్టదు అడుగడుగున ఆకలి అవినీతి దరిద్రం దౌర్జన్యం నిరుద్యోగం విలయతాండం చేస్తున్నా నలభై ఏడు సంవత్సరాల స్వరాజ్యంలో ఎందుకు ఈ గతి పట్టింది ఎందుకు మనం పందుల్లా కుక్కల్లా నక్కల్లా పశువుల్లా హీరాతి హీనంగా పటుకుతున్నాం అని మీ వెర్రి ముర్రి బుర్రంలో ఆలోచన పుట్టారు అంతా విధి కర్మ నుదుకి రాత అని మీ అసమర్థతను మీరే కప్పించుకుంటారు నూతిలోని కప్పల్లా చిప్పల్లా గిరిగిసుకుని పటుకుతున్నారు చంద్రబాబు రావే జాబిల్లి రావే అని రాని చంద్రబాబు చూపించి చిన్నప్పుడు మీ అమ్మ మిమ్మల్ని మోసం చేసింది ప్రణాళికలు రావే ప్రాజెక్టులు రావే తెల్ల పంచదార కార్డుకు బంగారం రావే అని నాయకులు మిమ్మల్ని మోసం చేస్తూ పాడే పాటలు వింటారు ముద్ర రాస్తారు ఐదు సంవత్సరాలు బటరు వేలు నోట్లో పెట్టుకుని చిక్కుంటా ఆ తర్వాత వాళ్ళు చేసే మోసాలు దోపిడీలు మీరు కనిపెట్టుకున్నా ఉండడం కోసం మీకు చిన్న పని పెడతాను ఏమిటా పని నేను హిందువుని నేను ముసల్మాన్ నేను క్రిస్టియన్ నేను బ్రాహ్మణుని నేను రెడ్డిని నేను చౌదరిని నేను కాపుని నేను హరిజరని నేను ఉత్తర హిందుస్థాన్ నేను దక్షిణ హిందుస్థాన్ అని మీలో మీరు రెచ్చగొట్టుకునేలా చేస్తారు ఎక్కడ నీ పుణ్యభూమి ఎక్కడ నీ దేశం ఒకటో క్లాసు పిల్లాడు చదువుతాడు నన్నయ బ్రాహ్మణ కుల పుట్టెను గాంధీజీ గుజరాతీ కోమటి అంబేద్కర్ హరిజనుడు ఎవడడిగాడండి వీళ్ళ కులం దేశానికి నూరి పుయ్యం ఇవన్నీ వాగితే నేను పిచ్చోడు పొరపాటుని మీలో ఎప్పుడైనా దేశభక్తి అనే ఆవేశం పుడితే దాని మీద నీళ్లు చల్లడం చాలా తెలివి ఇప్పుడు చార్మినార్ ఉన్న చోట శ్రీకృష్ణుడు ఆవులను మేపాడంటే చాలు ఫినిష్ ధరలు పెరుగుతున్న సంగతి గుర్తురాదు దరిద్రం పెరుగుతున్న సంగతి గుర్తురాదు మీ వ్యక్కి నాయకులు తొక్కుతున్న సంగతి గుర్తురాదు శ్రీకృష్ణుడు ఆవులు చార్మినార్ పలువుడి పరిగెత్తుకుంటూ వెళ్తారు ఒకరికొకరు నలుకుని చస్తారు భూమి నాదేశం ఒక్కసారి బాగా ఆలోచించుకోండి బ్రిటిష్ వాళ్ళను వెళ్ళగొట్టడానికి ఈ దేశంలో కలిగిన బస్సుల కన్నా తగలబడిన ఆఫీసుల కన్నా చచ్చిన మనుషుల కన్నా నలభై ఏడేళ్ల స్వాతంత్రంలో మన రాజకీయాల కోసం మన వర్గాల కోసం మన కులాల కోసం తగలబెట్టుకున్నది ఏమిటి అందరూ మౌనంగా నిలబడ్డారు మీ మౌనమే మీ బ్రతుకులకు సమాధి మీ మౌనమే మీ బిడ్డల జీవితాలకు సమాధి మీ మౌనమే జాతి చైతన్యానికి సజీవ సమాధి ఏ ఎవరికి లేని తొల జల వీడికి ఎందుకు నవ్వుకుంటున్నారా అయితే నవ్వండి బాగా నవ్వండి నవ్వండి చీవల్లా తోమల్లా బతుకుతూ నలిగి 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 చావండి నాకు ఈ జీవితం వద్దు బ్రదర్ లాగించు నీకు పూజ టైం నాకు చచ్చే టైం అయింది పాపం వీళ్ళందరూ టీవీలో తెలుగు సినిమా చూసే టైం అయింది లాగించు బ్రదర్ లాగించు దేశ ద్రోహులని స్వాతి సాక్ష్యాలతో నిరూపించింది రాష్ట్రపతి అతని ఉరిశిక్షను రద్దు చేశారు